ఒక రోజున ఒక నక్క ఆకలితో మలమల మాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరకవచ్చునని అంతటా వెతుకుతుంది. అప్పుడు దానికి ఒక కోడిపుంజు కనిపించింది. కానీ అది ఒక చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉంది. దాన్ని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపైంది. ఏదో ఒక విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలనుకుంది. మెల్లగా ఆ చెట్టు వద్దకు వచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలంట. అందుచేత కిందకు రా, మనమిద్దరం స్నేహితుల్లాగా మసులుకుందాం అంది. ఆ జిత్తులమారి నక్క చెప్పిన దాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకి తెలుసు. అందుచేత అది, అవును, ఆ వార్త నేను కూడా విన్నాను అంది. లోలోపల కోడిపుంజు నక్క బారి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తుంది. చివరకు ఇలా అంది, ఇదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు, వాళ్ళని కూడా రాని, అందరము కలిసి అప్పుడు పండుగ చేసుకుందాం. ఈ దారిన వచ్చే నా స్నేహితులెవరూ లేరే, ఇంతకు ఎవరొస్తున్నారు అని అడిగింది నక్క. వేట కుక్కలు, వాటి స్నేహితులు జవాబిచ్చింది పుంజు. వేట కుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వణకడం మొదలుపెట్టింది. వాటి కంటబడితే చావడం ఖాయం అనుకుంది నక్క. అలా భయంతో వణికిపోతున్నావెందుకు అని అడిగింది కోడిపుంజు. అందుకు నక్క, వాళ్ళు బహుశా నిన్నటి వార్త వినలేదేమో అనుకుంటా అంటూ పరిగెత్తి పారిపోయింది. మోసాన్ని మోసంతోనే జయించాలన్నది ఈ కథ యొక్క నీతి. ఇదండి ఈరోజు మన కథ. మన కథలు నచ్చితే please like, share and subscribe Chinnu rockbells.